నీ కన్నూరు ఉద్దానం జిడిపికలమ్మ, నీ కాపురము పలాసలో జిడిపికలమ్మ, నీ కాపురము పలాసలో జిడిపికలమ్మ. పలాస వ్యాపారి జిడిపికలమ్మ, వాడు కులాసాగున్నాడే జిడిపికలమ్మ, వాడు కులాసాగున్నాడే జిడిపికలమ్మ. నీ తల్లి తండ్రేమో జిడిపికలమ్మ తిండి లేకున్నాడే జిడిపికలమ్మ, ఆ తిండి లేకున్నాడే జిడిపికలమ్మ. లాభాలాశించి జిడిపికలమ్మ నిన్ను లాగుకుపోతున్నారే జిడిపికలమ్మ, నిన్ను లాగుకుపోతున్నారే జిడిపికలమ్మ. తొలకరి వర్షంలో జిడిపికలమ్మ నీ ఇత్తులు ఏసామే జిడిపికలమ్మ, నీ ఇత్తులు ఏసామే జిడిపికలమ్మ. నీ మొక్కల నాటామే జిడిపికలమ్మ, ఆ దేవునికి మొక్కామే జిడిపికలమ్మ, ఆ దేవునికి మొక్కామే జిడిపికలమ్మ. నీ కన్నూరు ఉద్దానం జిడిపికలమ్మ, నీ కాపురము పలాసలో జిడిపికలమ్మ, నీ కాపురము పలాసలో జిడిపికలమ్మ. కావిడి కుండలతో జిడిపికలమ్మ నిన్ను కాసి మోసి పెంచామే జిడిపికలమ్మ, నిన్ను కాసి మోసి పెంచామే జిడిపికలమ్మ. పన్నెండే మాసాలు జిడిపికలమ్మ నిన్ను ఎండకుండా చూసామే జిడిపికలమ్మ, నిన్ను ఎండకుండా చూసామే జిడిపికలమ్మ. నీ బాగు కోరాము జిడిపికలమ్మ, బస్తాల ఎరువు పోసాము జిడిపికలమ్మ, బస్తాల ఎరువు పోసాము జోయి జిడిపికలమ్మ. జబ్బు పడతావని జిడిపికలమ్మ నీకు మందు కూడా ఏసామే జిడిపికలమ్మ, నీకు మందు కూడా ఏసామే జిడిపికలమ్మ. అప్పులు చేసాము జిడిపికలమ్మ, ఆ తప్ ఆ తిప్పలెన్నో పడ్డాము జిడిపికలమ్మ, ఆ తిప్పలెన్నో పడ్డాము జిడిపికలమ్మ. చేతి కందేలోగా జిడిపికలమ్మ చల్లంగా నిన్ను మోసారే జిడిపికలమ్మ, చల్లంగా నిన్ను మోసారే జిడిపికలమ్మ. కన్నూరు ఉద్దానం జిడిపికలమ్మ, నీ కాపురము పలాసలో జిడిపికలమ్మ, నీ కాపురము పలాసలో జిడిపికలమ్మ. కష్టమంత మాదైతే జిడిపికలమ్మ, ఆ ఫలితమేమో పట్నాందే జిడిపికలమ్మ, ఆ ఫలితమేమో పట్నాందే జిడిపికలమ్మ.
నీకు పెంచిన రుణం జీడిపికలమ్మ అది ఎప్పుడూ తీర్చుకుంటావు జీడిపికలమ్మ, అది ఎప్పుడూ తీర్చుకుంటావు జీడిపికలమ్మ. డబ్బున్న దొరలంతా జీడిపికలమ్మ నిన్ను కోని తింటారే జీడిపికలమ్మ, నిన్ను కోని తింటారే జీడిపికలమ్మ. కన్నూరు ఉద్దానం జీడిపికలమ్మ నీ కాపురము పలాసలో జీడిపికలమ్మ, నీ కాపురము పలాసలో జీడిపికలమ్మ. పెంచుంచిన మాకు జీడిపికలమ్మ ధర చెప్పే హక్కు మాకు లేదే జీడిపికలమ్మ, ధర చెప్పే హక్కు మాకు లేదే జీడిపికలమ్మ. రోజొక ధర చెప్పి జీడిపికలమ్మ మా శ్రమను దోచుపోతుండే జీడిపికలమ్మ, మా శ్రమను దోచుపోతుండే జీడిపికలమ్మ. సహనం పోతుంది జీడిపికలమ్మ గొప్ప చిరాకేమొస్తుంది జీడిపికలమ్మ, గొప్ప చిరాకేమి పుడుతుంది జీడిపికలమ్మ. నీ బాధలు చూసాము జీడిపికలమ్మ ఆ సంగమన్నలొచ్చారు జీడిపికలమ్మ, ఆ సంగమన్నలొచ్చారు జీడిపికలమ్మ, ఆ సంగమన్నలొచ్చారు జీడిపికలమ్మ, ఆ సంగమన్నలొచ్చారు జీడిపికలమ్మ. కన్నూరు ఉద్దానం జీడిపికలమ్మ నీ కాపురము పలాసలో జీడిపికలమ్మ, నీ కాపురము పలాసలో జీడిపికలమ్మ. పలాస వ్యాపారి జీడిపికలమ్మ వాడు కులాసాగున్నాడే జీడిపికలమ్మ, వాడు కులాసాగున్నాడే జీడిపికలమ్మ, వాడు కులాసాగున్నాడే జీడిపికలమ్మ.
ఈ పాట మాడిపల్లి గ్రామము వంకల రాజారావు అన్నయ్య గారు ఈ పాట రాయడం జరిగింది. వంకల రాజారావు అన్నయ్య గారు జీడి రైతులపైన ఒక మంచి పాట రాసినందుకు అన్నయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు.